saidapuramలోని స్థానిక ఉన్నత పాఠశాల ఆవరణంలో శుక్రవారం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుని రత్నమ్మ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే స్త్రీ విద్యా విప్లవాన్ని ప్రారంభించి స్త్రీల సాధికారతకు బాటలు వేసిన ఘనత ఆమెకే దక్కిందన్నారు. అప్పట్లో ప్లేగు వ్యాధి బారిన పడిన వారికి సేవ చేస్తూ చివరికి ఆ వ్యాధితోనే పద్దెనిమిది వందల యాభై ఏడు మార్చి పదవ తేదీన మరణించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు వాసుదేవ్ కుమార్, వ్యాయామ ఉపాధ్యాయులు కోటేశ్వరరావు, ఉపాధ్యాయునిలు వరలక్ష్మి, సంధ్య, ప్రసన్న, విజయలక్ష్మి, ఉమా, అప్సరా బేగం తదితరులు పాల్గొన్నారు.
గారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున జన్మించారు. అప్పట్లో బాల్య వివాహాలు అమల్లో ఉన్నాయి కాబట్టి ఆమెకి తొమ్మిదో సంవత్సరం, ఆమె భర్తకి జ్యోతిరావు పూలేకి పన్నెండో సంవత్సరంలో వివాహం అయింది. ఆమె ఫస్ట్ నిరక్షరాస్యురాలు. భర్త చేయూతతోనే చదువుకుని ఒక మహిళా పాఠశాలకి పునాది వేసింది. బాలికల పాఠశాలకి పునాదులు వేశారు. ఆమె సంఘ సంస్కర్త. చాలా ఆ రోజుల్లో అగ్రవర్ణాల వాళ్ళ దాడికి గురయ్యింది. పాఠశాలకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆమె మీద చాలా దాడులు కూడా జరిగాయి. అన్నిటినీ ఓర్చుకుని మహ బాలికల చదువు కోసం చాలా కృషి చేసింది. లాస్ట్లో ప్లేగు వ్యాధి వాళ్ళకి కూడా సేవ చే సేవ చేసి ఆ వ్యాధితోనే పద్దెనిమిది వందల యాభై ఏడు మార్చి పదిన స్వర్గస్థురాలైనారు. మంచి సంఘ సేవకురాలు.